గురునానక్ కాలనీ కార్యాలయంలో మిడత మాట్లాడారు ఈ సందర్భంగా ఉప్పులేటి దేవి ప్రసాద్ మాట్లాడుతూ దళితుల్ని చీల్చడం విభజించడమే ప్రభుత్వ లక్ష్యమని ఎస్సీలను వర్గీకరణ కోసమే గవర్నర్ ఆమోద ముద్రతోనే ఆర్డినెన్స్ నెంబర్ రెండు బై రెండు వేల ఇరవై ఐదు జారీ చేయడం జరిగిందని ఎస్సీ వర్గీకరణ మంచి పద్దతి కాదని అనేక సందర్భాల్లో చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా తెలిపారు ప్రవీణ్ పగడాల మృతిపై మాల కులస్తులకి ఎన్నో అనుమానాలు ఉన్నాయని ప్రజా వ్యతిరేక ధోరణులు మార్చుకోకపోతే మేము వ్యతిరేకిస్తామని చెప్పారు అస్సలు ప్రయత్నం కూడా చేయలేదు కనీసం తెలంగాణ ప్రభుత్వం డోర్ టు డోర్ వెళ్ళి సర్వే చేసింది కానీ ఇక్కడ ఈ రాష్ట్రంలో ఏ రకమైనటువంటి మరి ప్రయత్నం చేయకోకుండా ఒక నిర్లక్ష్య వ్యవహారంతో ఆ పదకొండులో ఉన్న రెండు వేల పదకొండులో ఉన్నటువంటి డేటాను తీసుకుని దాన్ని బట్టి మనం చేసేద్దాం అని చెప్పి జనాభా లెక్కలు కాదు ఇక్కడ చేయమని చెప్పింది సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు చెప్పింది జనాభా లెక్కలు కాదు సుప్రీంకోర్టు చెప్పింది సోషల్ బ్యాక్వర్డ్నెస్ ఎకనామిక్ బ్యాక్వర్డ్నెస్ ఆపర్చునిటీస్ లో బ్యాక్వర్డ్నెస్ ఎడ్యుకేషన్ డేటా లేకోకుండా మీరు అవసరం నీట్ ఎక్కడ ఉంది నీట్ ఉంది అని చెప్పడానికి కావాల్సిన ఎంపీరికల్ డేటా స్ట్రాంగ్ గా ఉండాలని చెప్పి సుప్రీం కోర్టు చెప్పినప్పుడు మీరు స్ట్రాంగ్ గా డేటా కలెక్ట్ చేశారా లేదు డేటా లేకోకుండా మీరు పాత డేటాను తీసుకుని ఆ డేటా ప్రకారం మీరు వెళ్తారా అంటే మరి అది మరి రాజ్యాంగ అవుతుంది కదా సుప్రీం కోర్ట్ చెప్పినటువంటి జడ్జిమెంట్ కే వ్యతిరేకంగా వెళ్ళారు మీరు దాని మీద మేము ఆల్రెడీ రెండు రెండు రిట్ నేనే వేశారు ఒక రిట్ ఏమో ఆర్ఆర్ మిశ్రా కమిషన్ చెల్లదు నియామకమే చెల్లదు దానికి ఇచ్చిన విధి విధానాలు చల్లవు అని చెప్పి ఒకటి రెండోదేమో ఏమో డేటా సోషల్ ఆడిట్ మీద ఇది రాంగ్ ఏం చేయకోకుండానే ఆర్ఆర్ మిశ్రా కమిషన్ తన రిపోర్ట్ ఇచ్చింది అని చెప్పి మేము రెండు ఆరు రిట్ పిటిషన్స్ వేస్తే ఆ రెండు రిట్ పిటిషన్స్ హైకోర్టు మరి ప్రభుత్వాన్ని కౌంటర్ ఇవ్వని చెప్పి అడిగితే ఇంతవరకు ప్రభుత్వం కౌంటర్ వేయకోకుండా దాన్ని దాటవేసి ఇప్పుడు ఆర్డినెన్స్ తీసుకువచ్చింది మరి మీ కౌంటర్ కౌంటర్ వేయడానికి మీకు అభ్యంతరం ఏంటి అంటే మీ యొక్క మీ యొక్క లొసుకులు బయటపడితే కదా మీ యొక్క మరి అదేదైతే కుట్ర ఏదైతే ఉందో అది బయటపడద్దు కదా మీరు చేసినటువంటి ఈ యొక్క రిట్ పిటిషన్ సమాధానం చెప్పలేని ప్రభుత్వం మరి ఇప్పుడు ఈ రకంగా తోటిదారులు ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎవరి మీద వద్దారని మీ ప్రయత్నం ఎవరి మీద వస్తున్నారు ఇది గట్టి పరిస్థితుల్లో నేలదు యాబులెన్స్ ఛాలెంజ్ చేస్తున్నాం యాబులెన్స్ కోర్టు బర్ రిక్విడెన్స్ చేసుకున్నాం దీన్ని రోజు చేయమని అడుగుతున్నాం మరి అలాగే నేను మిస్టేజ్ ఏమైనా అడుగుతున్నాం కాబట్టి ఇది ఈ ఎన్ఫెక్టెన్ డేటా తీసి బ్యాక్వర్డ్నెస్ ఉందా లేదా అనేటటువంటిది ఏ కులానికి ఎంత బ్యాక్వర్డ్నెస్ ఉంది అనేటటువంటి చేయాలి అది కాకుండా ఈ కోలా ఆపర్చునిటీ అనేటువంటిది అని అప్పట్లే సుప్రీం కోర్టు సుప్రీంకోర్టు ఏం చెప్పితే అడెంక్రేట్ రిప్రజెంటేషన్ ఉందా లేదా అని చెప్తుంది అడిక్రేట్ రిప్రెంటేషన్లో ఆ విషయంకి వస్తే మరి తొంభై మంది ఎంపీలు దేశంలో ఎస్సీ ఎంపీలు ఎనభై మంది ఎంపీలు చమర్లే ఉన్నారు